హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. బుధవారం మందార ఆకుతో ఇలా చేస్తే తరతరాలకు తరగని సంపద మీ సొంతమవుతుంది. మీరు మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఒకరోజు ప్రత్యేకంగా ఉంటుంది. బుధవారానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. బుధవారానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు తన గ్రహం తారాచంద్రులకు జన్మించాడు. వినాయకుడు బుధవారం రోజు గణపతిని ఆలయాలలో దర్శించుకుంటే మంచి ఆలయ మంచిది. ఆలయానికి వెళ్ళటం కుదరని వారు ఇంటి వద్దనే గణపతిని పూజించుకోవడం ద్వారా చక్కటి శుభ ఫలితాలు పొందవచ్చు. బుధవారం రోజు పెసరపప్పుతో చేసిన వంటలు పెడితే పెసరట్లు, పెసరపప్పు పచ్చడి, పెసర్ల హల్వా వంటివి తీసుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఈరోజు చింత చిగురు పండ్లు తింటే మంచిది. తీవ్రమైన ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనేవారు బుధవారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ పోతాయని, ఈ పరిహారం చేస్తే చాలు కష్టాలు అన్నీ పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ పరిహారం ఏమిటి, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సోరకాయ కూర కథను విందాం. అనగా ఒక నది ఒడ్డున ఉండేవారు. ఆ ఊరిలో సీతమ్మ, రామయ్య అనే ఒక భార్య భర్తలు ఉండేవాళ్ళు. చాలా పేదవాళ్ళు. రోజు నదిలో దిగి చేపలు పట్టి నుంచి ఏరుకుంటూ ఉండేవారు. వారికి వచ్చిన రేటుకు పట్నంలో అమ్ముకొని వాళ్ళు అటుగా ఉండేవాళ్ళు. వచ్చిన రేటుకు పట్నంలో అమ్ముకొని వాళ్ళు. రామయ్యకు సీతమ్మకు సోరకాయ కూర అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఆ రామయ్యకు సోరకాయ కూర తినాలనిపించింది. ఇవాళ సోరకాయ కూర చేసుకుందాం, నేను ఈ చేపలను మార్కెట్లో ఇచ్చేసి సోరకాయలను తీసుకువస్తాను. ఈ మూడు పెద్ద పెద్ద చేపలను పట్టుకొని పట్నానికి వెళ్ళాడు రామయ్య. అయితే ఆ రోజు సోరకాయ గిరాకీ ఎక్కువగా ఉంది. సోరకాయలు వాళ్ళు ఎవరు ఇతనికి చేపలు కొనుక్కోవడం లేదు. చేపలు అమ్మితే వచ్చే డబ్బు ఒక్క సోరకాయ కూడా సరిపోవట్లేదు. దాంతో చిన్నబోయాడు రామయ్య. తన చేపల్ని ఏం చేయాలి అని ఆలోచించాడు. ఆ ఊరి రాజుకు చేపలంటే చాలా ఇష్టం. తన చేపల్ని తీసుకువెళ్ళి రాజుకి బహుమతి ఇస్తాను. తన సంతోషపడి ఏం కావాలి అని అడుగుతాడు. తన రెండు సొరకాయలను ఇప్పించమని మహారాజా అని అనవచ్చు అనుకొని వాటిని తీసుకొని వెళ్ళి రాజు వద్ద ముందు పెట్టాడు రామయ్య. అయితే ఆ రోజు యువరాణి పుట్టినరోజు. అందరూ కూడా పాపకు ఏవో ఒకటి బహుమతులు ఇస్తూ ఉన్నారు. రాజుగారు యువరాణి చేపలు తీసుకున్నారు కానీ బదులుగా రామయ్యను ఏమీ ఇవ్వలేదు. రామయ్య చాలా బాధపడుతూ చింతగా ఇంటికి బయలుదేరాడు. బయట ఉన్న కాపలా వాళ్ళు అతని ముఖం చూసి సంగతి ఏంటి అని అడిగారు. ఏం సంగతి అని అడిగారు. రామయ్య తన గూడంతా కూడా వెళ్ళబోసుకున్నాడు. అయ్యో, ఇంత పనయిందా, ఇవాళ ఆ పాప పుట్టినరోజు కదా, అందరికీ భోజనాలు పెడుతున్నాడు చూడు, అక్కడ సొరకాయ కూడా పెడుతూ ఉన్నారు, నువ్వు అక్కడి భోజనం చేస్తే కనీసం నీ కోరికైనా తీరుతుంది కదా అన్నారు. వాళ్ళ రామయ్య పోయి అందరిలో పాటు భోజనం చేశాడు. సొరకాయ కూర చాలా బాగుంది. మూడు నాలుగు సార్లు వేయించుకొని తిన్నాడు కూడా. తనైతే తృప్తి అయ్యింది. కానీ తన భార్య అయిన సీతమ్మకు ఏం ఎలా అని అనిపించింది. తనకు కొంచెం కూర తీసుకొని గిన్నెలో వేసుకొని వెళ్తూ చూశాడు. అక్కడ బయట నిలబడి ఉన్నది యువరాణి రాజకుమార్తె. రామయ్యను చూసింది. పని ఏం చేసింది అని అడిగింది. పిలిచి ఏంటి తీసుకువెళ్తున్నావు అని అడగగానే, ఇది నా భార్యకు సొరకాయ అంటే చాలా ఇష్టం అమ్మ, తన కోసం కొంచెం సొరకాయ కూర పెట్టుకున్నాను అమ్మ అని రామయ్య ఆ గిన్నెను చూపిస్తూ ఆ పాపను అతనికి వేసి ఒక్క క్షణం చూపించి, అంత ఇష్టమైతే ఈ ఒక సొరకాయ ఇప్పిస్తాను ఆగు అని సేవకులతో చెప్పి ఆ మంచి సొరకాయను ఇప్పించింది. అంతేకాక గిన్నె నిండా సొరకాయ కూర పెట్టి పంపించింది పంపించింది రామయ్యను. అబ్బిముబ్బులు తేలిపోతూ నడుస్తూ గబగబా ఊరు చేరుకున్నాడు. ఆ రోజంతా సీతమ్మ రామయ్యలు ఇద్దరు కూడా రాజుగారు పెట్టిన సొరకాయ కూరను పొగుడుకుంటూనే ఉన్నారు. మరోనాడు సొర కూర చేద్దాం అని సొరకాయ కోస్తే అందులో నుంచి తక్కున ఒక వజ్రం రాలి పడింది. రామయ్య సీతమ్మ యువరాణి మరోసారి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. వజ్రాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో భూమిని కొని సొరకాయ పంట వేసి సంతోషంగా జీవించారు. మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బుధవారం రోజు గణపతికి ఎర్ర మందార పూలతో పూజిస్తే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మందార పువ్వు పూజకు ఆనందానికి ప్రత్యేకమైన కారణం అనేది మన దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది మందార పువ్వు. ఈ పువ్వు అనేది అంతేకాదు, అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఇంటి ఆవరణలో ఉంచుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. స ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషాలు ఏమైనా ఉంటే దాన్ని మందార చెట్టు విస్తరిస్తుందని పండితులు అంటూ ఉంటారు. ఇంటి తూర్పు దిక్కున మందార చెట్టు నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం పెరుగుతుంది. గ్రహ దోషాలు కూడా పోతాయి. ఇక ఇంతటి విశిష్టత కలిగిన మందార చెట్టు ఆకుతో బుధవారం రోజు ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, ధనలాభం కలుగుతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే, బుధవారం రోజు ఉదయం కొన్ని మందార ఆకులను తెచ్చుకొని, అంటే ఒక రెండు మూడు మందార ఆకులను తీసుకొని వాటిని మొత్తం క్లీన్గా తయారు చేసుకోండి.
పేస్ట్ లాగా తయారు చేసుకుని స్నానం చేసే నీటిలో కలపండి. ఆ తర్వాత ఇంకొక మందార ఆకును తీసుకుని ఆ ఆకును రెండు భుజాల మీద పెట్టుకుని మందార ఆకు వేసుకుని కలిపిన నీటితో స్నానం చేయండి. బుధవారం రోజు ఇలా ప్రత్యేకంగా చేస్తే స్నానం చేస్తే వలన లక్ష్మీదేవి మరియు వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది. ప్రతి బుధవారం ఇలా స్నానం చేశారంటే మీకు ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలు పోతాయి. ఇలా స్నానం చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా గణపతి యందు ఎర్ర మందార పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి బుధవారం చేస్తే మీ ఇల్లు బంగారం అవుతుంది, సమస్యలు ఆటంకాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బుధవారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో గణపతి అనుగ్రహంతో మీకు ఉన్న సమస్యలన్నీ తొలగించుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.